Hello friends, welcome to Rainbow Healthy Food. ఈరోజు మీకు బంగాళదుంపతో ఒక టేస్టీ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను, aloo cutlet. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినే రెసిపీ కదా. చేసుకోవడం కూడా చాలా సులువు. సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ స్నాక్ని తయారు చేసుకోవచ్చు. 3 మీడియం సైజు బంగాళదుంపలని ఉడికించి పైన తొక్క తీసేసి తీసుకోండి. వీటిని గ్రేట్ చేసుకోండి, మ్యాష్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దానిలో ఒక హాఫ్ కప్ అటుకులు వేసుకోండి. వీటిని పౌడర్ చేసుకోండి. ఫైన్ పౌడర్ కాకుండా కొంచెం బరకగా చేసుకోండి. ఇప్పుడు బంగాళదుంపలు వేసుకోండి. ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్ తయారు చేసుకుందాం. 4 బ్రెడ్ స్లైస్ తీసుకుని ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోండి. చూడండి, ఇలా చేసుకోండి. దీనిలో నుంచి ఒక కప్పు బ్రెడ్ క్రమ్స్ తీసుకుని బంగాళదుంపలో వేసుకోండి. ఇప్పుడు హాఫ్ కప్ ఆనియన్స్ తురుము, హాఫ్ కప్ క్యారెట్ తురుము, 2 రెబ్బల వెల్లుల్లి తురుము, 2 టేబుల్ స్పూన్స్ కొత్తిమీర, ఒక చిన్న పచ్చిమిర్చి ముక్కలు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడినంత salt, half teaspoon garam masala, half teaspoon chaat masala, ఒక నిమ్మ చెక్క బద్ద పిండుకోండి. మొత్తం మిక్స్ చేసుకోండి. వీటిని ఒక డవ్లాగా తయారు చేసుకోండి, అంటే ఒక పిండి ముద్దలాగా చేసుకోండి. చూడండి, ఇలా తయారు చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలో 2 టేబుల్ స్పూన్స్ మైదా వేసుకోండి. కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోండి. మరీ పలుచగా కాకుండా కొంచెం థిక్ పేస్ట్లా చేసుకోండి. ఇప్పుడు ఇంకొక ప్లేట్లో మిగిలిన బ్రెడ్ క్రమ్స్ని పరుచుకోండి. ఇప్పుడు కట్లెట్స్ని చేసుకుందాం. మీకు నచ్చిన షేప్లో కట్లెట్స్ని చేసుకోండి. మీకు చేసుకునేటప్పుడు పిండి చేతికి అంటుకుంటే ఆయిల్ రాసుకోండి. చూడండి, కట్లెట్స్ని ఇలా చేసుకోండి. ఇలా అన్ని కట్లెట్స్ని చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు ఈ కట్లెట్స్ని మైదా వాటర్లో డిప్ చేసుకుని తర్వాత బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకోండి. ఇలాగే అన్ని కట్లెట్స్ని మైదా వాటర్లో డిప్ చేసుకుని బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. మీరు ఇన్స్టెంట్గా కావాలంటే ఇప్పుడే ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత ఫ్రై చేసుకోండి. మీకు ఈవినింగ్ కావాలంటే మార్నింగ్ ఎంచక్కా ఇలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఈవినింగ్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఈ Cutlets వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోకుండా ఒక 3 Cutlets వేసుకుని మీడియం ఫ్లేమ్లోని ఫ్రై చేసుకోండి. నిదానంగా రెండు వైపులు ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోండి.
చూడండి, గోల్డెన్ కలర్ వచ్చింది. వీటిని తీసుకుని ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి వేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఉంటే టిష్యూలోకి వెళ్తుంది. అలాగే మిగిలిన కట్లెట్స్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చాక ఈ కట్లెట్స్ని తీసేసుకుని వేరొక ప్లేట్లోకి వేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే potato cutlets రెడీ. వీటిని టమాటా కెచప్తో సర్వ్ చేసుకోండి.